సంవత్సరం అంతా నిల్వ ఉండే వెల్లుల్లి పచ్చడిని చూపిస్తాను. వెల్లుల్లి తినడానికి చాలా మంది ఇష్టపడరు, కూరల్లో వేస్తేనే తీసి పక్కన పెడతారు. కానీ వెల్లుల్లి ఆరోగ్యానికి చాలా మంచిదండి. నోటికి ఏమీ తినాలనిపించినప్పుడు వెల్లుల్లితో పచ్చడి పట్టి ట్రై చేయండి, టేస్టీగా చాలా బాగుంటుంది. మరి ముందుగా ఒక గ్లాస్ పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. అదే గ్లాస్ తోటి ఒక గ్లాస్ పల్లి ఆయిల్ వేసుకొని లో ఫ్లేమ్ లోనే 3 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. మరి స్పెషల్ గా పచ్చడి కోసమని నేను శైలాస్ కిచెన్ నుంచి సెకండ్ టైం పచ్చడికి సరిపడా ఐటమ్స్ అన్ని కూడా ఆర్డర్ చేశాను. అలాగే ఆవకాయ పచ్చడి కూడా ఆర్డర్ చేశానండి. నిజంగా క్వాలిటీ, టేస్ట్, రంగు చాలా చాలా బాగుంది. మరి లేట్ ఎందుకు, మీకు కూడా ఈ ప్రొడక్ట్స్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్ ద్వారానైనా వెబ్సైట్ లోనైనా ఆర్డర్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు చాలా ఆఫర్స్ కూడా రన్ అవుతున్నాయి, అస్సలు మిస్ చేసుకోకండి. మరి పచ్చడి కలపడం కోసం వెల్లుల్లి చల్లారిన తర్వాత అదే గ్లాస్ తోటి పావు గ్లాస్ కారం, హాఫ్ స్పూన్ పసుపు, పావు గ్లాస్ కన్నా కొంచెం తక్కువ సాల్ట్, పావు గ్లాస్ లో సగం ఆవు పిండి, ఒక స్పూన్ మెంతిపిండి, పావు స్పూన్ మెంతులు కూడా వేసుకొని ముందు వెల్లుల్లి ఫ్రై చేసాం కదా, చల్లారిన తర్వాత అదే ఆయిల్ వేసుకొని పెద్ద నిమ్మకాయ రసం కూడా వేసుకొని కలుపుకోవడమే.